హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము మార్కు సువార్త 13వ అధ్యాయము 36వ వాక్యము. ఆయన అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రపోచుండుట చూచునేమో గనుక మీరు మెలకువగా ఉండుడి. నేను మీతో చెప్పుచున్నది అందరితోనూ చెప్పుచున్నాను, మెలకువగా ఉండుడనెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమా, ఆయన అకస్మాత్తుగా వస్తానని చెప్తున్నారు. ఆయన సమయము, రోజు, డేటు, ఆ తర్వాత ఇవన్నీ ఏం చెప్పలేదు, గడియలు ఏం చెప్పలేదు. ఆయన అకస్మాత్తుగా వస్తానని చెప్తున్నాడు. అయితే చుట్టూరా సూచనలను చూస్తూ పరీక్షించుకుంటూ మరి మీరు జాగ్రత్త కలిగి ఉండండి, నేను వస్తాను అని చెప్పినారు. లోకంలో జరుగుతున్న సంభవాలన్నింటినీ మీరు చూసినప్పుడు యుద్ధాలు, తర్వాత భూకంపాలు, తర్వాత అంత్యకాలంలో మనుషుల యొక్క స్వభావాలు మార్చబడ్డము, ద్వేషము, కపటము, అవిధేయత, దుర్మార్గం పెచ్చరిల్లున్నప్పుడు దేవుడు వాకిటను నిలబడినాడు, యేసయ్య వాకిటను నిలబడినాడు. అవన్నీ చూస్తున్నప్పుడు ఇంకాస్త దేవుని దగ్గర మెలకువతనం కలిగి బ్రతకడం అనేది ప్రతి క్రైస్తవుడు నేర్చుకోవాలి. మరి మెలకువతనము అని అంటే, మెలకువతనానికి ఆపోజిట్ అంటే మత్తు, నిద్ర మత్తు, తిండి మత్తు, తర్వాత ప్రేమల మత్తు, బంగారు బట్టల మత్తు. ఇలా మత్తు అంటే పూర్తిగా వాటికి స్థానం ఇవ్వటమే మత్తు. ఇప్పుడు తిండి చూడండి, పీకల వరకు తింటే అప్పుడు అసలు నువ్వు పండుకోవాలి మంచం మీద వెళ్ళి కూడా అని ఆలోచన లేకుండా అక్కడే తిన్న చోటే పడుకునే పరిస్థితి వచ్చేస్తుంది. అంత ఆ తిండి అంత మత్తును కలిగిస్తుంది. అంటే తినాలా, తినకుండా ఉండొద్దనిలే దేవుడు, తినాలా, కానీ మరి మత్తయిపోయి ఒళ్ళు ఆ మెలకువతనాన్ని కోల్పోయేంతగా నువ్వు తినొద్దు. నిద్రపో, ఎప్పుడు నిద్రపోవాలి. నిద్ర వస్తుంది, శరీరం బలహీనంగా ఉందంటే ఆటోమేటిక్గా ఇట్లా శరీరం తూగుతుందంటే అవి నిద్ర లేదు. కొంతమంది మంచం మీద పడుకొని గంటలు గంటలు అటు ఇటు పొరలాడుతూ నిద్రపోకుండా సమయం వృధా చేస్తూ ఉంటారు. ఇలాగా చేయకూడదు. తర్వాత ప్రేమించాలా, పిల్లలను ప్రేమించాలా, భార్యను భర్తను ప్రేమించాలా, అవసరతల విషయంలో డబ్బు కూడా ఉండాలా. ఇవన్నింటిలో కూడా తగిన జ్ఞానం ఉపయోగించుకొని ఎంత ఖర్చు పెట్టాలో, ఎంత సంపాదించాలో, ఎంత అసలు దాని మీద మక్కువ ఉండకుండా జాగ్రత్త పడాలా. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన అకస్మాత్తుగా వస్తారు. ఆయన వచ్చేటప్పటికి నువ్వు ఈ వలలలో దేంట్లో కూడా పడొద్దు. పడకుండా నువ్వు మెలకువతనం కలిగి ఉండాలి మొదటగా.
పడకుండా మెలకువగలిగి ఉండాలా. ఆయన వచ్చేటప్పటికి నువ్వు ఏ వలలో ఉచ్చులలో ఇరుక్కొని ఉండొద్దు, ఫ్రీగా ఉండు, ఫ్రీగా ఆయనతో వెళ్ళడానికి సిద్ధంగా ఉండు. ఆయన రమ్మన్న వెంటనే వస్తున్నాను అనే బయలుదేరేటట్టుగా ఉండాలా. లోతును అంటాడు, నువ్వు ఎక్కు, కొండ ఎక్కి పర్వతం పైకి ఎక్కుమని చెప్తే ఆయన అంటాడు, ఆయన దేవునికి ఆలోచనిస్తా, అట్లా కాదు ప్రభువా, మరి నా భార్య నేను అందరం కూడా అంత పైకి ఎక్కలేము, మరి పక్కనున్న సోయార్కి వెళ్తాం. సరే, అది కూడా దేవుడు మంచివాడు మన యేసయ్య, చెప్తున్నాను నేను. ప్రతి విషయంలో అసలు ఎంత ప్రేమ కలిగిన వాడంటే, అయితే నీ నిర్ణయం అయితే మళ్ళీ ఆయన ఏ దాంట్లో కూడా జోక్యం చేసుకోడు. ఆయన నిర్ణయానికి నువ్వు కనుక తలొగ్గితే ఆయన 100% ఆయన అనుకున్నది నీ పట్ల చేస్తారు. నువ్వు అనుకొని నువ్వు నిర్ణయాలు చేసుకుంటే దాంట్లో సరే అయితే నీ ఆలోచన పడే, కానీ లక్ష్యం అక్కడ దాకా చూడని చెప్పేస్తారు. దేవుని సంఘం ఆ లోతు ఆ ఆలోచన చెప్పడం, సరే అనడం, ప్రభు ఆ పర్వతం ఎక్కలేదు, ఆ సోయారు కూడా వెళ్ళిన తర్వాత కూడా ఆ సోయారు ప్రాంతంలో పాపం జరిగిపోయింది. మధ్యలోనే మరి భార్య ఉపస్తంభమైంది. ఎందుకు ప్రభువు రమ్మన్నప్పుడు, ప్రభువు ఎక్కమన్నప్పుడు ప్రభువు సహాయం చేయకుండా ఎక్కగలుగుతామా? ప్రభువు సహాయం లేనిది ఏమి మనం చేయలేము. మనము అంటాడు ఒక ఆయన శతాధిపతి, నేను నీ కుమారుడు స్వస్థత పొందుతాడు వెళ్ళు అని అంటే ఆయన అంటాడు, ఆ నమ్మకమును కూడా నువ్వు నాకు సహాయం చేయి, నమ్మడానికి కూడా నాకు సహాయం చేయి అంటాడు. అలాగా ప్రతిదీ కూడా ఆయన లేకుండా ఏది మన జీవితాల్లో జరగదు. ఒకవేళ పోరాటాలు వస్తాయి, ఒక శోధనలు వస్తాయి, కానీ ప్రభువు లేకుండా ఏ పోరాటము రాదు. ప్రభువు అనుమతి లేకుండా ఏ పోరాటంలోకి నిన్ను పంపించాడు. హల్లెలూయా. మంచి యేసయ్య మనతోనే ఉంటాడు, ప్రతి పోరాటంలో మనతో ఉంటాడు, మనకు నేర్పిస్తాడు, మనల్ని బలపరుస్తాడు, జయింపజేస్తాడు, మంచి ఆత్మీయతలోకి నడిపిస్తాడు. హల్లెలూయా. అకస్మాత్తుగా వస్తాడు. నమ్మకస్తులైన వాళ్ళు బయటపడతారు, ఎదురు చూచే వాళ్ళు బయటపడతారు, ఆయన కోసం ఆశ కలిగి నిలబడిన వాళ్ళు బయటపడతారు. వాళ్ళే ఆయన బిడ్డలు. ఈలోగా ఇంకా లేట్ అవుతుందిలే, ఇంకా రావట్లేదులే, వస్తారులే, వచ్చేటప్పటికల్లా నేను చేసుకోగలుగుతలే, నేను ఇవన్నీ నేను అలా ఇలా అనుకొని ఏవేవో ఊహించుకొని మెలకుతనం కోల్పోయి నిద్రమత్తులోకి వెళ్ళిపోయి చాలామంది ప్రార్థన కూర్చుంటే ఆవలింపులు, బైబిల్ చదువుతుంటే నిద్ర, ఈ మోకాళ్ళు వేస్తే తూగడము, ఇలాగా ఉన్నాయి అని అంటే అసలు చాలా జాగ్రత్తగా ఉండాలి. వెంటనే లేచి ముఖం కడుక్కొని, ప్రభువా నాకు నిద్రమత్తు తొలగించు, నీతో నేను మాట్లాడుతున్నప్పుడు నేను నిద్రపోవద్దయ్యా, నేను నీతో బాగా మాట్లాడాలి, నీ దగ్గర నేను ఎక్కువ సమయం గడపాలి, నీ స్వరం నేను వినాలి. అలాంటి ఆశ కలిగి నువ్వు మోకాళ్ళు వేస్తే, అలాంటి ఆశ కలిగి దేవుని కొరకు ఎదురు చూస్తే ఖచ్చితంగా నీకు మెలకువతనం ఉంటుంది. మెలకువగా ఉంటావు. దేవుడు మాట్లాడుతున్నప్పుడు మెలకువగా ఉంటావు. నీతో దేవుడు మాట్లాడుతున్నప్పుడు మెలకువగా ఉంటావు. అలాంటి విధంగా ఆత్మీయతలో ఎదగాలి. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకునే యేసయ్యా, నీకు వందనాలు. అకస్మాత్తుగా వస్తానన్న దేవుడవు నాయన, సిద్ధపడి ఎదురు చూస్తూ రక్షించబడి నీ కొరకైనాయన మెలకువగలిగి బహు జాగ్రత్తగా లోకంలో ఏ దాంట్లో కూడా మత్తులై పడిపోకుండా నీ కొరకైనైనా నీ చిత్తంలో ఎదుగునట్లు ప్రతి బిడ్డ సిద్ధపడడానికి సహాయం దయచాల్సిందిగా ప్రార్థిస్తూ, కలవరాలు, కలతలు, అక్కడ వేస్తున్నాడు, ఇక్కడ వేస్తున్నాడు, ఇప్పుడు వస్తాడు, అప్పుడు వస్తాడు, ఈ డేట్లు ఇవన్నింటిలో ఎవరు కలవరపడకుండా అందరూ కూడా ప్రభువా ప్రతి క్షణము నీ వైపు చూసే మెలకువతనం ప్రతి బిడ్డకు దయచాల్సిందిగా ప్రార్థిస్తూ, లోకం వైపు చూడకుండా, లోకంలో పడిపోకుండా, లోక ఉచ్చుల్లో ఇరుక్కొని పోకుండా నీ దక్షిణ హస్తంతో ప్రతి బిడ్డను నైనా వింటున్న వారిని అందరినీ, పశ్చాత్తాపడుతున్న ప్రతి బిడ్డను, నీ కొరకు ఎదురుస్తున్న ప్రతి బిడ్డను సిద్ధపరిచి బలపరిచి ఆత్మల ఫలింపజేయమని, రాకడకై సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.